ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. Tamil Nadu రామేశ్వరంలో ప్రేమోన్మాది ఘాతుకానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. ప్రేమ నిరాకరించింది అని యువతి ఈ హత్య చేశారు. యువతిని కత్తితో పొడిచి చంపేశాడు మునిరాజ్. కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది ప్రస్తుతం ఆ యువతి కుటుంబం. పోలీసుల అదుపులో ప్రస్తుతం మునిరాజ్ ఉన్నాడు. ఈ ఘటన జరిగింది Tamil Nadu రామేశ్వరంలో. ఒక ప్రేమోన్మాది ఘాతుకానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తన ప్రేమను నిరాకరించింది అని ఆ యువతిని హతమార్చాడు. యువతిని కత్తితో పొడిచి చంపేశాడు మునిరాజ్. కన్నీరు మున్నీరై విలపిస్తోంది యువతి కుటుంబం. తన బిడ్డకు న్యాయం చేయాలంటూ రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు అక్కడ కుటుంబీకులు. ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పోలీసుల్ని ప్రశ్నిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఆ యువతి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరై విలపిస్తున్న దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి ప్రతి ఒక్కరిని కూడా. తమ కూతురు ఏం పాపం చేసిందని చెప్పి ఇలా చచ్చిపోవాలి అంటూ వాళ్ళు ప్రశ్నిస్తూ ఏడుస్తూ ఉన్న దృశ్యాలవి. Tamil Nadu రామేశ్వరంలో ప్రేమోన్మాది ఘాతుకానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. ప్రేమను నిరాకరించింది అని ఆ యువతిని హతమార్చినట్లుగా తెలుస్తోంది. యువతిని కత్తితో పొడిచి చంపేశాడు మునిరాజ్. ప్రస్తుతం మునిరాజ్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆ వ్యక్తి ఫోటోగ్రాఫ్ కూడా మనం స్క్రీన్ పై చూస్తున్నాం. అలాగే మరొక పక్క కుటుంబ సభ్యులు, యువతిని కోల్పోయిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. తమ బిడ్డకు న్యాయం చేయాలంటూ అక్కడ ఆవేదనతో పోలీసుల్ని ప్రశ్నిస్తున్నారు.
12வது படிச்சதோட போதும்.